ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న ఎయిర్ కూలరు తక్కువ బడ్జెట్లో మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మేమైతే డీమార్ట్లో అయితే కొన్నాము. Bajaj cooler, Bajaj air cooler P M H eighteen D L X దీని మోడల్ వచ్చేసి. ఇది వచ్చేసి ఐదు కేజీలే ఫ్రెండ్స్. దీంతో బాక్స్తో కలిపి ఆరు కేజీలు అయితే ఉంటుంది. చూడండి, ఏ ఎయిటీ ఫైవ్ వాట్స్, వోల్టేజ్ వచ్చేసి two thirty watts, fifty hertz, R P M వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్. ఇది వచ్చేసి ఐదు కేజీలు, బాక్స్తో కలిపి అయితే ఆరు కేజీలు ఫ్రెండ్స్. దీని యొక్క రివ్యూ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాము. ఎలా ఏ విధంగా పనిచేస్తుందో చూద్దాం రండి, let's go friends. ఈరోజు అయితే ఇప్పుడైతే కనుక దీన్ని అయితే ఓపెన్ చేసినాం. ఇది ఇది ఐదు కేజీలు కాబట్టి సింపుల్గా అయితే ఒక మంచి అయితే కనుక ఎత్తుకొని పోవచ్చు. దీనికి అయితే నాలుగైతే గాన్లు వచ్చినాయి. ఇప్పుడైతే కింద ఫిట్టింగ్ చేయాలి మనం, తర్వాత ఫిట్టింగ్ చేద్దాము. ప్రజెంట్ అయితే కనుక దీంట్లో ఏమేమి ఫీచర్లు ఉంటాయో చూద్దాము. ఇక్కడైతే కనుక చూడండి, ఐస్ వాటర్ వేసుకుంటే కనుక బాగా మంచిగా అయితే కనుక కూల్ వాటర్ కాబట్టి కూల్ ఎయిర్ అయితే వస్తుంది. దీన్ని ఓపెన్ చేస్తున్నాము, ఎక్కడ వాటర్ పోయాలనేది చూడండి. ఇక్కడ వాటర్ వేస్తే ఈ చివరన హోల్స్ ఉంటాయి చూడండి, అందులోంచి కిందకి అయితే పోతాయి. దీంట్లో అయితే ఎయిటీన్ లీటర్ వాటర్ అయితే పడతాయి ఫ్రెండ్స్. మేము ఆల్రెడీ ట్రై చేసినాము, ఎయిటీన్ లీటర్ అయితే కంపల్సరీ పడతాయి. ఐస్ వాటర్ వేసుకుంటే కనుక బాగా చల్లగా అయితే కనుక కూలింగ్ అయితే ఎయిర్ కూలర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం అయితే దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నాము, స్విచ్ ఆన్ చేసినాము. సౌండ్ ఫస్ట్ సౌండ్ గమనించండి. ఒకటిలో పెడితే కనుక ఎంత సౌండ్ వస్తుంది
సౌండ్ చూడండి. వీడియో దానికి కూలర్కు దగ్గరగా ఉంది కాబట్టి ఎక్కువ నాయిస్ అయితే వచ్చిందండి. ఒకటిలో పెట్టింటే సౌండ్ చూడు ఏ విధంగా ఉంది, రెండులో పెట్టింటే కనుక ఏ విధంగా ఉంది, అలాగే ఫైనల్గా చూడండి మూడులో పెట్టింటే ఎంత సౌండ్ వచ్చింది. మామూలుగా ఒక రకంగా చెప్పాలంటే సౌండ్ అయితే పెద్దగా రావడం లేదండి, అది సెల్లు దగ్గర ఉండడం వల్ల అటు అనిపించింది.
ఏముండదు. మూడులో పెట్టింటే ఇంత మాత్రమే సౌండ్ వస్తుంది. ప్రశాంతంగా పడుకోవచ్చు. ఇద్దరు మనుషులకైతే కంపల్సరీ గాలి అయితే తగులుతుంది. ఇదైతే ఆఫ్ ఈ చివరిది. ఇప్పుడు మనం స్వింగ్ చూద్దాము. ఇది చూడండి, ఇది
స్వింగ్ చూడండి, స్వింగ్ అయితే కనుక అది సౌండ్ ఉండడం వల్ల ఈ విధంగా వస్తుంది. అయితే నేను పక్కన అయితే ఒక చిన్న వీడియో కూడా ఇస్తాను, దాంట్లో చూడండి క్లియర్గా అర్థమవుతుంది అది.
ఇద్దరికి గాలి తగులుతుంది, ఇటు అటు తిరుగుతుంది. ఇది వచ్చి ఏ స్వింగ్ తిరగదు, ఇది వచ్చి స్వింగ్ అటు ఇటు తిరుగుతుంది. ఇది వచ్చేసి లైట్ ఒక సైడ్ మాత్రమే తిరుగుతుంది.
స్వింగ్ ప్లస్ వాటర్, అది వాటర్.
ఇదైతే ఇదైతే డైరెక్ట్ గాలి ఫ్రెండ్స్. వాటర్ పంప్ ఉంటుంది దీంట్లో. పంపుకి అయితే టూ ఇయర్స్ వారంటీ, ఫ్యాన్కి అయితే వన్ ఇయర్ వారంటీ. టోటల్గా మాకు వారంటీ కార్డులో టూ ఇయర్స్ అని రాసి ఇచ్చినారు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉంది మొత్తం. ఒకసారి మొత్తం ఒక లుక్ ఏంటి దీన్ని. ఎవరైనా కానీ ఇంట్లోకి అయితే ఇంకా బ్యాచిలర్స్కి అయితే బాగా సెట్ అవుతుంది. ఇద్దరు ఉంటే కనుక ఇంకా బాగా సెట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇద్దరున్నా ఒకరున్నా బాగా సెట్ అవుతుంది. అంతకు మించి ఎక్కువ మంది అయితే సెట్ కాదు. నాలుగు వేలకు తక్కువ ప్రైస్కు అయితే వచ్చింది ఇది. ఇప్పుడు summer ఈ ఫ్యాను ఇద్దరు మనుషులకు ఒకరికైతే బెస్ట్ అని నేను చెప్తాను. ఇంత తక్కువ అయితే ఇంకా ఏ ఫ్యాన్స్ ఉండవు. చిన్నవి మినీ ఎయిర్ కూలరు పదిహేడు వందలు పద్దెనిమిది వందలు రేకు డబ్బాలు, మామూలు ప్లాస్టిక్ డబ్బాలు వేస్ట్. ఇది బెస్ట్. మనకి ఎప్పటికైనా కానీ బాగా పనికొస్తుంది. ఎక్కడన్నా మూవ్ అవుతున్నా కానీ అక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు, సింపుల్గా ఉంటుంది.
Thank you for watching. ఫైనల్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.